వైకాపా అధికారంలోకి వస్తే రాష్ట్రంలోని సహకార చక్కెర కర్మాగారాలు ఆధునికీకరిస్తాం, రైతన్నలకు అండగా ఉంటామని ప్రజా సంకల్పయాత్రలో భాగంగా ఉత్తరాంధ్ర పాదయాత్రలో ఘనంగా హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. హామీలు ఇవ్వడం మరవడం ఆయనకు కొత్తేమీ కాదు కదా. అందుకే పరిశ్రమల ఆధునీకరణ అటుంచితే కనీసం మూతపడకుండా ఆపలేకపోయారు. పైగా తమ అస్మదీయులకు తక్కువ ధరకే సహకార సంఘాల భూములను అప్పనంగా ధారాదత్తం చేయడానికి సిద్ధమయ్యారు. దీంతో వేలాది మంది రైతులు, కార్మికులు, ఉద్యోగులు రోడ్డున పడ్డారు. ఫలితంగా అసలే వలసల ప్రాంతం కావడంతో ఉపాధి కోసం పొట్టచేత పట్టుకుని వెళ్లే ప్రజలు ఇప్పుడు మా పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. మరి జగన్ ఇచ్చిన ఆ హామీలేంటి? రైతులేం ఆశించారు? జగన్ ప్రభుత్వం చేసిందేమిటి? ఇప్పుడు చూద్దాం.
2019 జులై 8న వైఎస్సార్ జిల్లా జమ్మలమడుగులో రైతు దినోత్సవంలో సీఎం జగన్.
మొదటి ఏడాది సహకార రంగం పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఆ సహకార రంగంలో పునరుద్ధరణకు చర్యలు తీసుకునే దాంట్లో భాగంగా ఈ నెల తిరక్క మునిపే చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ పక్కనే కనిపిస్తుంది. చెన్నూరులో చక్కెర ఫ్యాక్టరీ మన కళ్ళ ముందనే కనిపిస్తా ఉంది. మూతపడిన పరిస్థితిలో ఆ చక్కెర ఫ్యాక్టరీ. ఇక్కడ ఉన్న చక్కెర, ఇక్కడ ఉన్న రైతన్నలు తమ దగ్గర ఉన్న చెరుకును అమ్ముకోవాలంటే ఏకంగా చిత్తూరుకు పోవాల్సిన పరిస్థితులు మన కళ్ళ ఎదుటనే కనిపిస్తా ఉన్నాయి. ఆ రైతన్నలకు తోడుగా ఉండేందుకు మొట్టమొదటగా తెరిచేది ఆ సహకార రంగంలో ఉన్న ఆ చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ అని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను అని చెప్పి నేను ఇవాళ మీ అందరితో కూడా చెప్తా ఉన్నాను.
విన్నారుగా జగన్ గెలిచిన తొలి రోజుల్లో చెప్పిన మాటలివి. సొంత జిల్లాలోని చెన్నూరు చక్కెర పరిశ్రమ నెల రోజుల్లోనే తెరిపిస్తామని చెప్పారు. కానీ దానిని మొత్తానికే మూసేసి ఉద్యోగులను ఇంటికి పంపేసి చోద్యం చూశారు. పోనీ 5 ఏళ్లలో పునరుద్ధరణకేమైనా ప్రయత్నాలు చేశారా అంటే అదీ లేదు. అలా వైకాపా 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలోని సహకార రంగం కుదేలైంది. ఒక్కొక్కటిగా చక్కెర కర్మాగారాలు మూతపడుతున్నాయి. చక్కెర పరిశ్రమకు ఆలవలంగా ఉన్న ఉత్తరాంధ్ర దిక్కుమొక్కు లేకుండా ఉంది. దీనంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి విధానాలేనని రైతులు ఆరోపిస్తున్నారు. చక్కెర కర్మాగారాలపై ఆధారపడిన ఎంతో మంది ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఏపీలో 22 చక్కెర కర్మాగారాలుండేవి. 2019-2020లో 12 మాత్రమే నడిచాయి. సహకార రంగంలో అత్యధిక చక్కెర కర్మాగారాలు ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉండేవి. వాటిలో అనకాపల్లిలోని తుమ్మపాల కర్మాగారం ఏళ్ల క్రితమే మూతపడింది. దాన్ని తెరిపిస్తామని ఎన్నోసార్లు అధికార పార్టీ హామీ ఇచ్చి మరచింది. అనంతర కాలంలో అనకాపల్లి జిల్లాలోని ఏటికొప్పాక, తాండవ కర్మాగారాలు మూతపడటంతో ప్రస్తుతం రాష్ట్రంలో 5 చక్కెర మిల్లులే పనిచేస్తున్నాయి. పంచదార ధరలు పెరగకపోవడం, రికవరీ శాతం తక్కువగా ఉండడం, చెరకు సాగు తగ్గడం తదితర అంశాలు చక్కెర మిల్లుల మూతకు కారణంగా మారింది. ఏటికొప్పాక, తాండవ కర్మాగారాలు మూతపడి ఏడాదిన్నర కావస్తున్నా కార్మికులకు జీతాలు సైతం చెల్లించలేని దుస్థితి నెలకొంది.
కుటుంబాలు అన్ని కుటుంబాలు పోయి ఇందులో దగ్గర 400 మంది పనిచేస్తున్నారు. ఈ 400 కుటుంబాలు రోడ్డును పడ్డాయి. ఉద్యోగాలు లేవు, పోనీ కాని వరకు వచ్చింది లేదు, ఏమీ లేదు. ఎవరితో చెప్పుకుంటాం? ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిన మండల పేరు ఎల్లని నాయకుడు లేడు. పనులు మానుకుని వెళ్ళడం వాళ్ళు ఎవరు ఈ రోజు వరకు ఎవరు పట్టించుకోలేదు. తిరిగి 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 రూపాయి ఇవ్వలేదు. పోనీ పిఎఫ్ డబ్బులు ఏవో కొంత బ్యాలెన్స్ ఉంది, అది కట్టిస్తే పిఎఫ్ అయినా తెచ్చుకుంటారంటే అది ఇక ఇవ్వలేదు.
5 సంవత్సరాలు బట్టి రూపాయి రాబడలేదు. ఈ ఫ్యాక్టరీలో పనిచేసి నా డబ్బులు కూలి లేకుండా పడిపోయి పెరాలసిస్ సోకుతూ ఉన్నాము. తినడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది బాబు.
యాజమాన్యం ఏమంటున్నారు?
యాజమాన్యం ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అంటున్నారు. ఎప్పుడు ఇవ్వడం కనిపించలేదు. ఈ 5 సంవత్సరాలు బట్టి తిరగలేక ఇలాగ పడి ఏడుస్తాను బాబు.
నష్టాల బాటలో ఉన్న చక్కెర కర్మాగారాలు పునరుద్ధరించాల్సి పోయి వాటిని కార్పొరేట్ కంపెనీలకు అప్పగించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఇందులో భాగంగానే చక్కెర పరిశ్రమలకు చెందిన వేలాది ఎకరాల భూమిపై వైకాపా పెద్దల కన్నుపడింది. వీటిల్లో ఆహార శుద్ధి పరిశ్రమ ఏర్పాటు పేరుతో తక్కువ ధరకే తమ వారికి కట్టబెట్టేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది వైకాపా ప్రభుత్వం. అందులో భాగంగానే ఉద్యోగులకు జీతాల బకాయిల సొమ్ము సెటిల్ చేసింది. లిక్విడేషన్ ప్రకారం వీటి యంత్ర పరికరాలు తుక్కుకు విక్రయించి ఆస్తులు అప్పులు లెక్కలేసి వాటిని సరిదిద్దడం మొదలుపెట్టారు. తుమ్మపాల కర్మాగారం ఆస్తుల విలువ లెక్కగట్టేందుకు వాటి విక్రయానికి దోహదపడేలా లిక్విడేషన్ ప్రక్రియ ప్రారంభించేశారు. 2011 నాటికి ఈ కర్మాగారం నికర నష్టం 29 కోట్ల రూపాయలు కాగా 2023 నాటికి 84 కోట్లకు చేరింది. ఈ పరిశ్రమ కింద 34 ఎకరాల భూములు ఉన్నాయి. వీటి మార్కెట్ విలువ 300 కోట్ల రూపాయలకు పైగా ధర పలుకుతోంది. అయితే వీటి ఆస్తుల విలువను 82 కోట్ల రూపాయలుగా మార్చి లెక్క వేయించి చవకగా అస్మదీలకు కట్టబెట్టేందుకు రంగం సిద్ధం చేసింది. మిగిలిన 5 కర్మాగారాల్లోనూ ఇదే కొనసాగించనుంది.
ఈ ప్రభుత్వం వచ్చినట్టే మూసేశారండి, ఇంకేం తిరిగేది ఏం లేదు. తిరిగేది ఉద్యుత్ తుఫాన్ తర్వాత పిల్ల గోవింద్ గారు యాక్షన్ తీసుకొని 2 కోట్లు ఆయన బ్యాంకులోనే తీసుకొచ్చి దాన్ని శుభ్రంగా బాగు చేసి తిప్పడం జరిగింది సార్. ఆ తర్వాత అమ్మ నెక్స్ట్ ఇంక తిరిగేస్తుంది, ఇంక పర్వాలేదు లైన్లో పడిపోయింది అనేసరికి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొత్తం పట్టించుకోలేదండి, ఇంకా అయిపోయింది. మా అప్పుడు మినిస్టర్ గారు ఉన్న అమర్నాథ్ గారే, సార్ ఇది మరి తిప్పండి చేయండి అంటే చేద్దామయ్యా చేద్దామని అంటే ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి లిక్విడైజేషన్ దీనిలోకి తీసుకెళ్ళిపోయారు. ఈ దగ్గరలోనేమో ఒక 3 ఎకరాలు పంట పొలం ఒకటి ఉంది, దాని మీద కూడా పెద్దల కన్ను పడింది.
అది కూడా లిక్విడైజేషన్లో భాగంగా పనిచేసుకుందామని చెప్పి చూస్తున్నారు.
దేశంలోనే సహకార రంగంలో ఏర్పాటైన తొలి చక్కెర కర్మాగారం ఏటికొప్పాక. దీంతో పాటు తాండవ, భీమసింగి కర్మాగారాలు త్వరలో కనుమరుగు కానున్నాయి. విజయనగరం జిల్లా జామి మండలంలోని భీమసింగి చక్కెర కర్మాగారంకు ఆశించినంత చెరకు లభ్యత లేక పురాతన యంత్రాల కారణంగా చెరకు గానుగను 3 ఏళ్లుగా నిలిపివేశామని అధికారులు చెబుతున్నారు. కార్మికులకు వేతనాలు చెల్లించే పరిస్థితి కూడా లేదని ప్రభుత్వం ఓ నిర్ణయానికి వచ్చింది. వాటిని ఆధునికీకరించినా నడపడం కష్టమని ప్రభుత్వం నియమించిన మంత్రివర్గ త్రిసభ్య కమిటీ సిఫారసు చేసింది. 59.60 ఎకరాల భూములున్న భీమసింగి కర్మాగారం గతేడాది మే నెలాఖరుకు నికర నష్టం విలువ 52.47 కోట్ల రూపాయలు. ఇక్కడ పనిచేసే కార్మికులు, విశ్రాంత కార్మికులకు సుమారు 7 కోట్ల రూపాయలు చెల్లించాలి. కానీ ఇప్పటి వరకు కనీసం అవి కూడా రాని పరిస్థితి.
రైతులు ఏదో నా జోబులో డబ్బులు ఉన్నాయి కదా, లేదా బీరోలో డబ్బులు ఉన్నాయి కదా అని తెచ్చేవాళ్ళ. చాలా సెంటిమెంట్తో కూడినటువంటి వస్తువులు, భార్యల మెడలో ఉన్న పుస్తులు తాను అమ్మి, తల్లి తాలూకా చేతి గాజులు కూడా తాకట్టు పెట్టి తెచ్చినటువంటి డబ్బులతో షేరుధనం కింద ఏర్పాటు చేసి నిలబెట్టుకున్నటువంటి ఫ్యాక్టరీ ఇది. ఎంతో మంది త్యాగాలు ఈ ఫ్యాక్టరీ గురించి. ఆస్తులు సరే, ఈ రోజు ఎవరి ఆస్తి ఎవరికి ఇస్తారు? అలాంటిది ఆ రోజు పెద్దలు వాళ్ళ తాలూకా సొంత ఆస్తులు తీసుకెళ్లి బ్యాంకుల్లో కొరవబెట్టి ఆ బ్యాంకు మేనేజర్ తాలూకా విగ్రహం ఈ ఫ్యాక్టరీలో ఉంది. అంత సెంటిమెంట్తో ఉన్నటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి సహకార రంగంలో షుగర్ ఫ్యాక్టరీ ఇది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఏం అధికారం ఉంది ఒక జీవో తీసుకొచ్చి మేము దీన్ని లిక్విడేట్ చేసేస్తున్నాం అనడానికి? ఇక్కడ రైతుల తాలూకా భాగస్వామ్యానికి ఏం సమాధానం చెప్తారు? ఇక్కడ దీన్నే నమ్ముకొని నడుస్తున్నటువంటి కార్మికులకి ఏం సమాధానం చెప్తారు?
1933 నుంచి నిర్వహిస్తున్న ఏటికొప్పాక కర్మాగారం సైతం 3 ఏళ్లుగా గానుగాడటం లేదు. ఇందులో 240 మంది కార్మికులు పనిచేస్తున్నారు. 18 నెలల నుంచి వారికి వేతనాలు చెల్లించకపోవడంతో ఆ లెక్కన సుమారు 12 కోట్లు చెల్లించాలి. ఈ కర్మాగారానికి సుమారు 100 కోట్లకు పైగా విలువైన 30 ఎకరాల ఆస్తులు ఉన్నాయి. తాండవ చక్కెర కర్మాగారం 3 సీజన్లుగా నిలిపివేశారు. 180 మంది కార్మికులు, 150 మంది విశ్రాంత కార్మికులకు 10 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాలి. ఈ కర్మాగారానికి ఉన్న 50 ఎకరాల ఆస్తుల విలువ మార్కెట్ ధర ప్రకారం 150 కోట్ల రూపాయలకు పైగా ఉంది. భవిష్యత్తులో వీటిని తెరిపించడం జరగదని, ఈ ప్రాంతంలో పండే పంటలకు అనుబంధంగా ఆహారోత్పత్తుల పరిశ్రమలు నెలకొల్పుతామని ప్రజల్లో లేని భ్రమలు కల్పించి వైకాపా ప్రభుత్వం తక్కువ ధరకే విలువైన భూములను కొట్టేయాలని పన్నాగం పన్నిందని రైతులు, ఉద్యోగులు విమర్శిస్తున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాలలో చక్కెర కర్మాగారాలు ఇలా మూతపడటం వల్ల కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. దేశంలో అన్ని రాష్ట్రాల్లో చక్కెర కర్మాగారాలు లాభాల బాటలో నడుస్తుంటే మన రాష్ట్రంలో మాత్రం ఎందుకు మూతపడతాయని రైతులు ప్రశ్నిస్తున్నారు. చాలా వరకు పరిశ్రమలు మూతపడడంతో రైతులు చెరకును పండించడం మానేశారు.
వేల ఎకరాల్లో పండే చెరకు ఇప్పుడు లేకుండా పోయింది. 2019 నాటికి ఉత్తరాంధ్రలో 1.20 లక్షల ఎకరాల్లో చెరకు సాగవగా 2023కు వచ్చేసరికి ఇది 30,000 ఎకరాలకు పడిపోయింది. జగన్ నిర్వాకం కారణంగా 4 ఏళ్లలో 90,000 ఎకరాల్లో చెరకు సాగు తగ్గిపోయింది. మరో ఏడాది గడవడంతో ఇది మరింతగా పెరిగే అవకాశముందని రైతులు వాపోతున్నారు. పోనీ చెరుకు లేదా ప్రత్యామ్నాయ పంటలు ఏమైనా వేసుకుందామా అంటే అది గిట్టుబాటు కాని పరిస్థితి. దీంతో బతుకు తెరువు కోసం చెరకు రైతులు ఎక్కడెక్కడికో తరలి వెళ్లాల్సిన పరిస్థితి ఉత్తరాంధ్రలో నెలకొంది. రైతులు, కార్మికులకు ఉపాధి కరువవుతోంది. ప్రధాన పరిశ్రమలు మూతపడినా వాటిని కనీసం పునరుద్ధరణ లేకుండానే తెగనమ్ముకునే విధానానికి వైకాపా తెగించింది. ఒక పరిశ్రమ మూతపడితే ఎంత నష్టం జరుగుతుందో తెలిసినా కనీసం చలించలేదు. రైతులు, కార్మికులు ఎన్ని విజ్ఞప్తులు చేసినా పెడచెవిన పెట్టారే కాని ఎలాంటి చర్యలు తీసుకోలేదు. సాగు విస్తీర్ణం పెంచేందుకు రైతుకు 10 ఏళ్ల నుంచి సరైన విత్తనం సరఫరా చేయడంలో ప్రభుత్వం విఫలమైంది. అదే యూపీ, రాజస్థాన్ రాష్ట్రాల్లో 13% రికవరీ రేటు ఉంది. దీంతో వారికి టన్ను చెరకుకు 4,000 రూపాయలకు పైగా మద్దతు ధర లభిస్తోంది. అదే మన రైతులకు ఎందుకంత దక్కడం లేదన్నది ఈ ప్రభుత్వం ఎప్పుడూ ఆలోచించలేదు. ప్రస్తుతం అనకాపల్లి జిల్లాలో గోవాడ కర్మాగారం ఒక్కటే పనిచేస్తోంది. అది పూర్తి స్థాయిలో నడవక బకాయిల భారంతో కొట్టుమిట్టాడుతోంది. ఫ్యాక్టరీ పాలక వర్గాల్లో ఆధిపత్యం కోసం తప్పించే నాయకులు దాని బాగోగుల సంగతే మర్చిపోయారు. ఫలితంగా పరిశ్రమలు మూతపడి రైతులు, కార్మికులు రోడ్డెక్కాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయి. అసలే ఉత్తరాంధ్ర అంటే వెనకబడిన వలసల జిల్లాలుగా పేరుగాంచింది. అయినా ఏం లాభం? అలాంటి వలసలను ఆపుతాను, తిరిగి పునరుద్ధరిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వాటి ఊసే మరచిపోయి ఏకంగా వాటి భూములకు ఎసరు పెట్టారు. రైతుల సమస్యలను చిత్తశుద్ధితో పరిష్కరించాల్సిన జగన్ చిత్తం శివుడి మీద, భక్తి చెప్పుల మీద అన్న తీరుతో ఉన్నారు. దీనిని చూస్తే ఓట్ల కోసం మినహా రైతులు తమకు ఎలాగూ పనిచేరు అన్న భావనే గుర్తొస్తుంది.